నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారత్ ఖచ్చితంగా పాకిస్తాన్తో యుద్ధానికి సిద్ధమవుతోంది, కాలు దూవుతోంది. మరోవైపు ఎప్పుడైనా యుద్ధం రావచ్చనే ఒక సిచ్యువేషన్స్ ఇప్పుడు అక్కడ పీఓకేలో అట్లాగే కొంత బార్డర్ పరిస్థితుల్లో అక్కడ కనిపిస్తోంది. అయితే ఎప్పుడైతే పహల్గావ్లో ఉగ్ర దాడి జరిగిందో దానికి ప్రతీకారంగా ఖచ్చితంగా తీర్చుకోవాలని భారత్ గట్టి పట్టుదలతో ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా నిన్న త్రివిధ దళాలతో సమావేశం నిర్వహించినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ సైన్యానికి ఫుల్ పవర్స్ ఇస్తున్నట్టు కూడా కొంత ప్రకటించారు. దాని తదనంతరం సిసిఎస్ మీటింగ్లో కూడా కొంత జరిగింది. మరోవైపు తాజాగా కూడా సిసిఎస్ మీటింగ్ అంటే పొలిటికల్ అఫైర్స్ మీటింగ్ కూడా తాజాగా ఇవాళ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి, అఖిలపక్ష సమావేశం కూడా జరిగింది. సో ఇప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే సైన్యానికి త్రివిధ దళాలకి ఫ్రీ పవర్స్ నరేంద్ర మోదీ ఇచ్చారో దీని ప్రభావం అప్పుడే పాకిస్తాన్లో స్పష్టంగా కనిపిస్తోంది. మోదీ ప్రకటన చేసినటువంటి కొద్దిసేపటికే pakistan సమాచార మంత్రిగా ఉన్నటువంటి అతుల్లా తరార్ తన ఎక్స్ ఖాతాలో యుద్ధానికి సంబంధించినటువంటి పోస్ట్ చేశారు. భారత్ రానున్నటువంటి రెండు మూడు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు లేకుంటే ముప్పై ఆరు గంటల్లోనే ఖచ్చితంగా పాకిస్తాన్పై యుద్ధం చేసే అవకాశాలు ఉంటుంది, పాకిస్తాన్పై దండెత్తబోతోందంటూ కూడా ఆయన చేసినటువంటి వీడియో ట్వీట్ కొంత కలకలం రేపుతుంది. అంటే తమ దగ్గర విశ్వసనీయ సమాచారం ఉందని ఆయన స్పష్టంగా చెప్తున్నారు. పాక్ సమాచార మంత్రి అతుల్లా తరార్ ఇదే పోస్టులో తన భయాన్ని కూడా వ్యక్తం చేశారు. అంటే భారత్ నిష్పాక్షిక దర్యాప్తు చేయకుండా యుద్ధానికి కాలు దూతుందని ఆయన ఆరోపణలు చేశారు. ఇది ఖచ్చితంగా ఇరు దేశాల శాంతిని భగ్నం చేస్తుందంటూ కూడా నీతి వాక్యాలు పలికారు. మరి పహల్గావ్ దాడిపై తన ప్రభుత్వం అంతర్జాతీయ నిపుణులతో కూడినటువంటి దర్యాప్తును ప్రతిపాదించిందని, దానిని భారత్ అంగీకరించలేదంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. భారత్ కావాలనే యుద్ధానికి కొంత చేస్తోందని అతుల్లా తరార్ విమర్శిస్తున్నారు. మరోవైపు pakistan రక్షణ మంత్రిగా ఉన్నటువంటి ఖ్వాజా మహమ్మద్ రాయిటర్స్తో మాట్లాడుతూ కూడా యుద్ధానికి తాము సిద్ధంగా ఉన్నామంటూ కూడా చెప్పుకొచ్చారు. మేము హై అలర్ట్లో ఉన్నామని, భారతదేశం దాడి చేస్తే మేము ప్రతిస్పందిస్తామంటూ కూడా ఆయన ఓవైపు చెప్పుకుంటూ వస్తారు. ఇక తమ దేశాన్ని కాపాడుకోవడానికి అణ్వాయుధాలను కూడా వాడుకోవడానికి కొంత వెనకాడమంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తారు. ఓవైపు ఎక్స్టర్నల్ మినిస్టర్గా ఉన్నటువంటి ఖ్వాజా ఒక తరహా వ్యాఖ్యలు చేయటం, మరోవైపు ఇన్ఫర్మేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆయన అతుల్లా తరార్ ఈ తరహా వ్యాఖ్యలు చేయటం, ఓ రకంగా చూస్తే ఖచ్చితంగా pakistan ఎంత మేర భయపడుతోంది. ఖచ్చితంగా మోదీ అట్లాగే భారత ప్రభుత్వం అటాక్ చేస్తే ఖచ్చితంగా pakistan విలువిల్లాడే అవకాశాలు కనిపిస్తోంది. ఆ దడ స్పష్టంగా ఆయన వీడియో రూపంలో ఆయన బయటలోనే మనకు అర్థమవుతుంది. ఓవైపు భారత్ పాకిస్తాన్పై యుద్ధానికి గనక సై అంటే యుద్ధం చేస్తే ఎటువంటి పరిస్థితులు pakistan నెలకొనే అవకాశం ఉందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.